ఏతత్ఫలం శ్రీ దేవతా సహిత వారాహి దేవతా సహిత శ్రీ రాజశ్యామల దేవతా సహిత శ్రీ లలితా పరమేశ్వరి దేవతార్పణమస్తు. సర్వం పూర్ణాహుతిః ఇతి పూర్ణాహుతి ముహూర్త ముహూర్తోऽస్తు. అగ్నేదన్న మమ వాజే విరాగతం. ఏతత్ఫలం శ్రీ అగ్నిదేవతార్పణమస్తు. హుతాసనాయ నమో నమః. హనుమతే మన్యస్వాహ, సరస్వతే మన్యస్వాహ.
నమః. నా పేరు ఈశ్వర్ అండి. ఈరోజు వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఐదు వరకు ఇక్కడ ఈ సంస్థానంలో జరుగుతాయండి. కావున ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క లక్ష్మీ గణపతి, వారాహి, లలిత, రాజశ్యామల హోమాలు నిర్వహించుకుని ఈ ఏదైతే మనం వారాహి నవరాత్రి కార్యక్రమాలు తలపెడుతున్నామో దానికి ఆటంకం ఉండడం ఉండకుండా ఉండడం కోసం ఈరోజు హోమం నుంచి స్టార్ట్ చేసుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. భక్తులందరూ కూడా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని వచ్చి ఉదయం ఏడున్నర లోపు, సాయంత్రం ఏడు దాటిన తర్వాత వచ్చి దర్శించుకుని, ఒకవేళ ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే మేము మెయిన్ ఉద్దేశించి అమ్మవారి దీక్షలు చేసుకునే వాళ్ళకి ప్రత్యేకంగా ఈ సంస్థానం ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు ప్రత్యేకంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే మీకు ఈ పీఠం మీకు ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాం. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రతిరోజు రోజుకొక వారాహిని మేము ఇక్కడ ఆరాధించడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి రోజు ఉన్మత్త వారాహి. ఈ వారాహిని పూజించడం వల్ల చూడండి, కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయి ఉంటారు. మెంటల్ మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఉన్న వాళ్ళకి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే వాళ్ళకి ఈ వారాహిని సరిచేయడంలో ఏమాత్రం సందేహం లేదని డే వన్ ఒకటో రోజు నాడు మనం ఉన్మత్త వారాహిని పూజిస్తాం. అలాగే బృహద్వారాహి, ఎవరైనా పెద్ద కార్యక్రమాలు తలపెట్టే వాళ్ళకి ఈ బృహద్వారాహి ఆరాధన ద్వారా వాళ్ళు దిగ్విజయంగా పొందుతారని రెండో రోజు అయినటువంటి ఆరాధనలో బృహద్వారాహిని చేస్తున్నాం. మూడో రోజు స్వప్నవారాహిని మేము ఆరాధిస్తాం. స్వప్నవారాహి అంటే నిజంగా యాక్చువల్గా నేను చెప్తాను, నా సాధనలో నేను తీసుకున్న స్వప్నవారాహి మంత్రం చేసిన తర్వాత అమ్మవారి కల్లో వచ్చి కనిపించి నువ్వేం చేయాలో చెప్తారు.
ఇది నాకు జరిగింది, ఇది స్వప్న వారాహి. నాలుగోది కిరాత వారాహి. కిరాత వారాహి ఏంటంటే రాక్షసులను సంహరించడం కోసం నాలుగో రోజును కిరాత వారాహిని పూజిస్తాం. ఐదో రోజు శ్వేత వారాహి, అమ్మవారు తెలుపు రంగులో ఉంటుంది. అందరికీ చూడండి, చాలామందికి నాకు కల్లో తెల్ల పాము కనిపించింది, ఇది కనిపించింది అని అంటారు. శ్వేతవారాహి ఈవిని అంటే నాగదోషం ఉండడం వల్ల అది కల్పించడం జరుగుతుంది. ఈ శ్వేతవారాహిని ఆరాధించడం వల్ల ఆ దోషాలు తొలుగుతాయి కంపల్సరీ. తర్వాత ధూమ్రవారాహి. ధూమ్రవారాహి ఏంటంటే చాలామంది అనుకుంటారు విడోసు అమ్మవారిని పూజించకూడదని. ప్రత్యేకంగా విడోస్ కూడా పూజించడానికి దేవతలు ఉన్నారు, లేరని ఏం లేదు. అందులో ధూమ్రవారాహి ప్రత్యేకంగా వీళ్ళందరూ కూడా ధూమ్రవారాహిని పూజించడం వల్ల వాళ్ళకి మనశ్శాంతి కలుగుతుందని చెప్పొచ్చు. తర్వాత మహావారాహి అంటే వారాహిలో ఇక్కడ మెయిన్ వారాహి, ఏడవ రోజు వచ్చినటువంటి వారాహి మహావారాహి. ఈవిడిని విశేషంగా పూజించడం వల్ల భూ వివాదాలు కానివ్వండి, కోర్టు వ్యవహారాలు కానివ్వండి, సంతానం సమస్యలు కానివ్వండి, వివాహ సమస్యలు కానివ్వండి, ఈ నాలుగు సమస్యలు ప్రత్యేకంగా ఈవిడిని ఆరాధించడం వల్ల తొలుగుతాయి. తర్వాత వార్తాలి వారాహి అంటే మెయిన్ వీళ్ళందరికీ హెడ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వార్తాలి వారాహి. మూలమంత్రంతో పూజించే రోజు వార్తాలి వారాహి. చివరిగా చివరిగా దండిని వారాహి. దండిని వారాహి అంటే ఈవిడే మన మన డిప్యూటీ సీఎం గారు పూజించిన దేవత దండిని వారాహి. అంటే మనకి ఒక పవర్ ఏదైనా కావాలనుకుంటామో ఆ దాన్ని దండిని వారాహి అంటారు. ఇది చివరి రోజుల్లో తొమ్మిది రోజుల్లో చివరిగా చేసి పదో రోజు పూర్ణాహుతి జరుపుకుని మహాన్నదానం జరుపుతుంది.